V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So జనరల్‌గా విమెన్‌లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రాబ్లమ్ ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్. తరచుగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ ప్రాబ్లమ్‌తోని. ఎందుకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి అంత వేధిస్తూ ఉంటాయి? సో దీని గురించి డాక్టర్లు ఏం చెప్తున్నారు? దీనికి ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటి? తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యూరో గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీజ గుర్రాల గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్‌గానే విమెన్ ఎక్కువగా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్‌కి గురవుతూ ఉంటారు. అంటే ఎక్కువగా అంటే ఒక 2-3 మంత్స్‌కి ఒకసారి యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే ఎట్లా తెలుస్తది మనకి? యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు రికరెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎందుకుంటాయి?
ప్రైమరీగా మనకి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, సగం మందికి పైగా మా దగ్గరకొచ్చే పేషెంట్స్ యూరిన్ ఇన్ఫెక్షన్ అని వాళ్ళు వాళ్ళే అనుకోని, ఒక గూగుల్‌ని అడిగేసి, ఒక యూరిన్ శాంపిల్ కరెక్ట్‌గా కూడా పట్టకుండా దాన్ని శాంపిల్‌నిచ్చి, తర్వాత మా దగ్గరికి ఆ రిపోర్ట్ పట్టుకొనొస్తారు.
అవును. అవును.
అందులో ఎన్నుంటాయి తెలుసా పస్ సెల్స్? 1-2 అని ఉంటుందన్నమాట. Which is not urine infection. So, అసలు యూరిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పడానికి గూడా మనకి ఒక నంబర్ ఆఫ్ పస్ సెల్స్ ఉండాలి. అలాగే అందులో బాక్టీరియా ఉండాలి. అండ్ వీళ్ళకి సింప్టమ్స్ ఏమైనా ఉండాలి. సో, ఊరికినే పస్ సెల్స్ వచ్చాయి కాబట్టి ట్రీట్మెంట్ తీసుకోవద్దు. మామూలుగా దాన్ని పట్టుకొని ఎవరో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అండ్ నాకు ప్రాబ్లమ్ ఉంది, నాకు యూరిన్‌లో నొప్పొస్తుంది, మంటొస్తుందని ర్యాండమ్‌గా చెప్తారు. అలా చెప్పినప్పుడు అవతల డాక్టర్ కూడా ఎగ్జామిన్ కూడా చేయరు. చేయకుండా ఒక యాంటీబయాటిక్ ఇస్తారు. దీన్ని వీళ్ళు వేసుకుంటారు. అది కూడా పూర్తిగా వేసుకోరు. ఒక్కరోజు వేసుకుంటారు. ఆపేస్తారు. దానివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తది. సో, అసలు అది యూరిన్ ఇన్ఫెక్షనా కాదా అని కరెక్ట్‌గా ప్రూవ్ చేసుకోకుండా, మనకి సింప్టమ్ ఏముందో దానికి ట్రీట్మెంట్ తీసుకోకుండా డైరెక్ట్‌గా జంప్ చేయకూడదు ఒక డయాగ్నోసిస్ మీద.
అంటే బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా అలా మనం యూరిన్ ఇన్ఫెక్షన్ అనుకోకూడదా?
అనుకోకూడదు. ఎందుకంటే సింపుల్ బర్నింగ్ సెన్సేషన్ అనేది వెజైనల్ ఇన్ఫెక్షన్స్‌లో కూడా ఉంటది. సో, అసలు మనకి ఏదైతే కలయిక దారి ఉంటుందో దాన్ని వెజైనా అంటాం. దానిలో వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా కామన్ అనమాట. మనం యూరిన్‌లో చూసే ఇన్ఫెక్షన్స్ కంటే కూడా చాలా కామన్‌గా చూసే వెజైనల్ ఇన్ఫెక్షన్స్. సో, వెజైనల్ ఇన్ఫెక్షన్‌ని ట్రీట్ చేసుకోవచ్చు. సింపుల్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒక టాబ్లెట్ ఉండొచ్చు, లేకపోతే లోపల పెట్టుకోమని ఒక టాబ్లెట్ ఇస్తారు. అంత ఈజీగా అయిపోయేదానికి మనం యూరిన్ ఇన్ఫెక్షన్ కోసం ట్రీట్మెంట్ తీసుకొని, దాన్ని ఫైనల్‌గా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చేంత వరకు ఒక మల్టిపుల్ యాంటీబయాటిక్స్ వాడేసి, ఆ తర్వాత వచ్చే కల్చర్ రిపోర్ట్‌లో అయితే అసలు ఏది పని చేయదని వస్తది. ఇది కామన్‌గా చూస్తున్నాం ఇప్పుడు.
అవును.
అండ్ రికరెంట్ యూటీఐ అనే సిట్యుయేషన్ కూడా ఉంటది. బట్ బేసిక్‌గా అసలు యూరిన్ ఇన్ఫెక్షనా కాదా అని మనం టెస్ట్ చేసుకోవాలి కదా! అండ్ యూరిన్ పట్టడం అది చాలా ఇంపార్టెంట్. యూరిన్ పట్టే విధానం ఇంపార్టెంట్. మనకి నార్మల్‌గా ల్యాబ్‌కెళ్తాము. అక్కడ అసలు సరిగ్గా కూర్చోలేము కూడా.
అవును.
దాన్ని ఏం చేస్తారు వీళ్ళు? ఏదో ఒక రకంగా పట్టేసి ఆ శాంపిల్ లోపల మూత వేయడం కూడా, ఒక మూతను కూడా వాష్ చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది.
అవును.
మూత వాష్ చేసి దాని మీద మూతేసి, సో అవన్నీ మనం బయట ఉండే బ్యాక్టీరియాని అడిషనల్‌గా లోపల పెడుతున్నట్టు.
ఓకే.
సో ఎలాగైనా పస్ సెల్స్ లైక్ పస్ సెల్స్ కనపడకపోయినా బ్యాక్టీరియా అయితే కనిపిస్తుంది. సో దాన్ని కరెక్ట్ విధానంలో చేయాలి. మామూలుగా మనం ఇంట్లో శాంపిల్ కలెక్ట్ చేయడం ఐడియల్గా ఉంటుంది. లేదు అట్లీస్ట్ మనం బయట ఏదైనా ల్యాబ్ వెళ్ళామని అంటే ప్రాపర్ ల్యాబ్కి వెళ్ళండి. వెళ్ళినప్పుడు నీట్గా వాష్ చేసుకోవాలి. కింద వాష్ చేసుకున్నాక ఫస్ట్ కొంచెం వదిలిపెట్టాలి. డైరెక్ట్గా మనకి పడే ప్రతి ప్రతి డ్రాప్ని పట్టకూడదు.
పట్టదు. ఓకే.
మీరు కంఫర్టబుల్గా ఫుల్ ఉండాలి. అప్పుడు మనకి వెళ్ళే యూరిన్ కూడా కొంచెం ఒక అట్లీస్ట్ కొంచెం మోతాదన్నా వస్తుంది. అండ్ ఏవైతే పెదాలు ఉంటాయో అవిటిని సెపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా పెదాల మీద కూడా బ్యాక్టీరియా ఉంటుంది, దాని ప్లేస్ అది. సో మనకి దారలో అవి కూడా అడిషనల్గా యాడ్ అయ్యి యూరిన్లోకి వచ్చేస్తుంది, అదే శాంపిల్గా వెళ్తుంది. కాబట్టి దాన్ని సెపరేట్ చేసుకొని యూరిన్ కొంచెం వదిలిపెట్టి ఆ మిడ్ స్ట్రీమ్ యూరిన్ అని అంటాం అనమాట, దాన్ని పట్టి ఇవ్వాలి. ఎర్లీ మార్నింగ్ శాంపిల్ ఇవ్వాలా, సాయంత్రం శాంపిల్ ఇవ్వాలా, ఇవన్నీ డౌట్లు ఉంటాయి. అలాంటిదేం లేదు. ఓకే, ఎప్పుడు శాంపిల్ ఇచ్చినా కూడా మీరు వెంట వెంటనే నీళ్ళు తాగేసి అలా కాకుండా మీరు కంఫర్టబుల్గా ఓకే నాకు నార్మల్గానే యూరిన్ వస్తుంది అన్నప్పుడు వెళ్ళి శాంపిల్ ఇవ్వండి. ఎర్లీ మార్నింగ్ శాంపిల్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు.
పస్ సెల్స్ ఎందుకు వస్తాయి అసలు?
పస్ సెల్స్ అంటే డబ్ల్యూబీసీస్ అండి, అంటే నార్మల్గా ఉండే తెల్ల రక్త కణాలు. ఓకే, సో అవి మనకి మూత్రంలో నార్మల్గా కనపడవు. అట్లీస్ట్ ఒక 5 వరకు కనపడడం కూడా నార్మలే. అండ్ కొంతమందికి రక్తం కూడా కనిపిస్తుంది. రక్తం ఉంది కాబట్టి ట్రీట్మెంట్ ఇస్తారు. అది మెన్సెస్ పీరియడ్ కూడా అయ్యి ఉండొచ్చు. లేదు వాళ్ళకి మెన్సెస్ అయిపోయి 1-2 డేస్ అయిపోయిందంటే కూడా అలాంటి వాళ్ళకి కూడా యూరిన్లో బ్లడ్ కనిపిస్తుంది. జస్ట్ ఒక శాంపిల్ రిపోర్ట్ని ఫోన్లో ఫార్వర్డ్ చేసేసో లేకపోతే చాట్ జీపీటీకి ఇచ్చో నాకు ట్రీట్మెంట్ ఇవ్వు అని అంటే అది ఇచ్చే ట్రీట్మెంట్ మీరు వాడితే మనకి యాంటీబయాటిక్ సెన్సిటివిటీ వస్తుంది.
అవును, అందుకే యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే తొందరగా తగ్గదు అని చెప్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ వస్తుంది అని చెప్తూ ఉంటారు.
మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వనప్పుడు ఎంతో కొంత లోపల బ్యాక్టీరియా మిగిలిపోతుంది, అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది.
అవును,
There is something called honeymoon cystitis అంటాం అనమాట. హనీమూన్ సిస్టైటిస్ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు యూరిన్ ఇన్ఫెక్షన్తో వస్తారు. కొత్తగా పెళ్ళైంది కదా వీళ్ళకి ఎందుకు యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే మేము ప్లేస్ మారాము, హనీమూన్కి వెళ్ళాము, మేము అక్కడికి వెళ్ళాం కాబట్టి వేరే వేరే బాత్రూమ్లు వాడాం కాబట్టి మాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది మైండ్ సెట్ కాదు. కలయిక తర్వాత యూరిన్ సరిగ్గా ఎంటీ చేయకపోవడం అండ్ కొత్తగా కలుస్తున్న వాళ్ళకు కూడా ఈ హనీమూన్ సిస్టైటిస్ అనే ఒక ప్రాబ్లం ఉంటుంది. సింపుల్గా ఒక మెడికేషన్ ఇచ్చి కూడా దీన్ని ట్రీట్ చేయొచ్చు. కానీ దీనికి వాళ్ళు ఆన్సర్ తెలియక 10 మంది దగ్గర తిరుగుతారు.
అవును,
దానికి ఆన్సర్ దొరకదు.
అంటే హైజీన్ లేని బాత్రూమ్ వాడితే కూడా రాదా ఇది?
హైజీన్ లేకపోవడం బాత్రూంలో కాదు, హైజీన్ మనం ప్రాక్టీస్ చేయాలి. సో ఇది మనం పర్సనల్గా హైజీన్ ప్రాక్టీస్ చేయాలన్నమాట. అంటే చేతులు వాష్ చేసుకోవడం, వాష్రూమ్కి వెళ్ళే ముందు, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతులు వాష్ చేసుకోవడం కానివ్వండి, కడుక్కునేటప్పుడు ముందు నుంచి వెనక్కి కడుక్కోవాలి, వెనకాల నుంచి ముందుకు కడగడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదే మనం పెద్దవాళ్ళలో గమనిస్తాం. సో పెద్దవాళ్ళకి వాష్ చేసుకున్న తర్వాత తెలియకుండా ముందు చేపెడతారు, అదే బ్యాక్టీరియా మనం ముందుకు తెస్తున్నట్టు.
దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అండ్ మగవాళ్ళకి తక్కువ వస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్, ఆడవాళ్ళకే ఎక్కువ వస్తుంది.
అవును.
ఇది కూడా ఒక ప్రాబ్లం అనమాట. వాళ్ళకి ఎప్పుడు రాదు, మనకే ఎందుకు ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి ఒక 20 సెంటీమీటర్ల పొడుగ్గా ఉంటుంది యురెత్రా అనేది. అదే ఆడవాళ్ళకి జస్ట్ చిన్నగా ఉంటుంది అనమాట, 4 సెంటీమీటర్స్ ఉంటుంది.
అవును.
కొంతమందికి అంతకంటే చిన్నగా కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి రికరెంట్గా వస్తూ ఉంటుంది ఇన్ఫెక్షన్ అనేది. సో ఆల్మోస్ట్ మనం 6 నెలల్లో 2 సార్లు వచ్చినా, ఒక సంవత్సరంలో 3 సార్లు వచ్చినా దాన్ని రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్ లాగే కన్సిడర్ చేస్తాం. అండ్ కరెక్ట్ యాంటీబయాటిక్ సెన్సిటివిటీ చేసి దాన్ని బట్టి కానీ మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే, అండ్ కంప్లీట్నెస్ కూడా చూడాలి, ఇది పూర్తిగా అయిపోయిందా లేదా, ఇన్ఫెక్షన్ అనేది కంప్లీట్గా పోవాలన్నమాట.
మళ్ళీ టెస్ట్ చేసుకోవాలి.
మళ్ళీ టెస్ట్ చేసుకోవాలి. కానీ మన దగ్గర చేసే తప్పేంటంటే టాబ్లెట్లు వేసుకుంటారు, ఎమ్మటే ఇచ్చేస్తారు ఎల్లి టెస్ట్కి. మీరు టాబ్లెట్లు వేసుకున్న తర్వాత దాని ఎఫెక్ట్ ఇంకొక 2 వారాల వరకు ఉంటుంది. ఈరోజు టాబ్లెట్ అయిపోతే 2 వారాల వరకు మీరు శాంపిల్ ఇవ్వకండి.
ఓహ్!
ఓకే, ఎందుకంటే దానిలో ఎలాగూ ఏం రాదు, నెగటివ్ వస్తుంది, అయిపోయింది మనకి ట్రీట్మెంట్ అని అనుకొని మీరు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒరిజినల్గా అలా ఉండదు. సో మనకు ఒక్కసారి యాంటీబయాటిక్స్ వాడాక 2 వీక్స్ గ్యాప్ తర్వాత ఇంకో శాంపిల్ అడుగుతాం.
హ్మ్. హ్మ్.
ఆ శాంపిల్ కానీ క్లియర్ ఉంది అని అంటే మీకు ట్రీట్మెంట్ ఫర్దర్గా అవసరం లేదు.
జనరల్‌గా గూడా ఇప్పుడు చిన్న పిల్లలకి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా యాంటీబయాటిక్స్ వాడారు. యాంటీబయాటిక్స్ ఆపేసి ఆ నెక్స్ట్ డేనే చెప్తారు గదా మ్యామ్. దానివల్ల రాదు.
ఎస్.
అక్యురేట్ ఉండదు. ఓహ్!
అంటే పిల్లలకి మనం ఎట్లా ఆలోచిస్తామనంటే వాళ్ళు చెప్పలేరు కాబట్టి, మరీ చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి పెయిన్ అనే సెన్సేషన్ కూడా తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మాట్లాడలేరు, చెప్పలేరు పూర్తిగా, వాళ్ళు ఏం అనుభవిస్తున్నారు అనేది మనకు తెలీదు. మనకు అది ఫీవర్ రూపంగానో ఇట్లా చలి జ్వరం లాగానో అట్లా బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ మలేరియా సిమ్టమ్స్ లాగా కనిపిస్తాయి మనకి.
హ్మ్.
బట్ అది ఫైనల్గా ఒక యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఎంతో మంది ఫిజిషియన్ దగ్గరికి వెళ్తారు ఫస్ట్, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి, చలితో కూడిన ఫీవర్ వస్తుంది అని.
అవును. అవును. అవును.
సో అది ఫైనల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది, యాజ్ సింపుల్ యాజ్ that.
హ్మ్.
కానీ మనం అది గుర్తించాలి అని అంటే పిల్లలకి కొంచెం ఎక్కువ ఎక్కువనే ట్రీట్ చేస్తాము.
హ్మ్.
ఎందుకనంటే ఇది ఫర్దర్గా వదిలేస్తే కిడ్నీ వరకు వెళ్ళే ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో కిడ్నీలు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అది ఊరికూరికే డ్యామేజ్ అవుతుంటే కిడ్నీ మీద స్కార్స్ ఫామ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఆ స్కారింగ్ అనేది లైఫ్ టైం ఉంటుంది.
ఓకే. అంటే ఒకసారి వస్తే ఏమవ్వదు కానీ, మరి ఎప్పటికి రాకూడదు. పదే పదే రాకూడదు.
పదే పదే వస్తుంది అని అంటే అసలు దాని రీజన్ ఏంటని వెతుకులాడాలి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం రీజన్ తెలిస్తే అప్పుడు దానికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
పిల్లల్లో. హ్మ్. హ్మ్.
అలాగే పెద్దవాళ్ళలో కూడా ఏదో ఒక రీజన్ ఉంటుందండి.
హ్మ్.
నేను ఇందాక చెప్పినట్టు చిన్న యురెత్రా ఉండడం కానీ, లేకపోతే మెనోపాజ్ వాళ్ళలో అంటే ఒకసారి ముట్లు ఆగిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ అనే కాంపోనెంట్ తగ్గిపోతుంది బాడీలో, అప్పుడు ఎండిపోయినట్టు అవ్వడం కానివ్వండి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ దానివల్ల అడిషనల్గా ఈ మనకి ఏదైతే రోగనిరోధక శక్తి ఉంటుందో అది తగ్గిపోతుంది.
హ్మ్.
సేమ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కానీ క్యాన్సర్ పేషెంట్స్లో కానీ ఇదే చూస్తాం మనం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
దీన్ని ఖచ్చితంగా ట్రీట్ చేయాలి.
ఓకే.
సో షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని కానీ వెంటనే ట్రీట్ చేస్తాం.
షుగర్ పేషెంట్స్‌లో కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ తరచూ చూస్తాం మనం.
ఎస్. అలాగే వెజనల్ ఇన్ఫెక్షన్స్ కూడా చూస్తాం డయాబెటిక్స్లో.
హ్మ్.
సో ఇది హై షుగర్స్ ఉండడం వల్ల, వాళ్ళకి రోగనిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏమైనా అక్కడ మంటలాగా ఉండడం అట్లా ఉంటుందా? దీనికి యూరిన్ ఇన్ఫెక్షన్స్‌కి, వెజైనల్ ఇన్ఫెక్షన్స్‌కి డిఫరెన్స్ ఎలా చెప్తారు?
ఓకే. ఇది పక్క పక్కన భాగాలే.
హ్మ్.
సో, వెజైనా ఏదైతే ఉంటుందో జస్ట్ మనకి యురెత్రా అనే దాని కిందనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వెంట వెంటనే ఉంటుంది. జస్ట్ ఒక పల్చటి లేయర్ ఉంటది ఆ రెండిటి మధ్యలో.
హ్మ్.
కానీ వెజైనల్ ఇన్ఫెక్షన్ ఉన్న ప్రతి మనిషికి యూరిన్ ఇన్ఫెక్షన్ రావాలని ఏం రూల్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వెజైనల్ ఇన్ఫెక్షన్ అనేది సెపరేట్.
హ్మ్.
అది కలయికలో మంట కలగొచ్చు, నొప్పి కలుగుతుండొచ్చు, వైట్ డిశ్చార్జ్ ఉండొచ్చు, అతిగా వైట్ డిశ్చార్జ్ ఉండడం.
హ్మ్. హ్మ్.
సో, సింపుల్ వైట్ డిశ్చార్జ్ ఉంటే దాన్ని మనం వెజైనల్ ఇన్ఫెక్షన్ అని కన్సిడర్ చేయం.
హ్మ్.
రెగ్యులర్‌గా ఏ ఫీమేల్ కన్నా కొద్దిగా వైట్ డిశ్చార్జ్ ఉండడం నార్మలే.
హ్మ్. హ్మ్.
బట్ దానివల్ల మీకు ఇబ్బంది అవుతుందన్నా, లేదు స్మెల్ వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది అండ్ కలిసిన తర్వాత ఎక్కువైపోతుంది అండ్ కలర్ కూడా చేంజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అండ్ బ్లీడింగ్ కూడా అవుతది కొంతమందికి.
హ్మ్.
దాంతో పాటు కొంచెం బ్లడ్ టింజ్డ్ అంటాం.
హ్మ్.
బ్లడ్ కలిపి వస్తది. ఇలాంటివన్నీ మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికెళ్ళి చూపించుకుంటే బెటర్. ఎందుకంటే మనం సింపుల్ టెస్ట్‌ని ఒక పెద్ద రోగం వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్.
సింపుల్ టెస్ట్‌తో అయిపోతది. మనం ఒక్కసారి గాని అది ఏంటి అని గుర్తించగలిగితే దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తాం.
హ్మ్. ఓకే. యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకూడదు అంటే?
రాకూడదంటే మినిమమ్ హైజీన్ ప్రాక్టీసెస్ ఫాలో చేయాలి.
హ్మ్. హ్మ్.
సో, రోజు మీరు వాష్ చేసుకునేటప్పుడు అంటే మనం స్నానం చేసేటప్పుడు కింద ఉండే భాగాల్ని ప్రాపర్‌గా వాష్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
మరీ హాట్ వాటర్ వాడొద్దండి.
హ్మ్.
జస్ట్ కొద్దిగా మైల్డ్‌గా వెచ్చగా ఉన్న వాటర్.
వాష్ కోసం అని సెపరేటు వాషెసే వచ్చాయి గదా! ఆ!
సో, వెజైనల్ వాషెస్ ఒకందుకు ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ అవి కంటిన్యూయస్‌గా వాడడం గూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకనంటే కొంచెం పీహెచ్ ఇంబాలెన్స్ అవుతదనమాట.
హ్మ్.
సో, నార్మల్‌గా అయితే వెజైనల్ వాషెస్ వాడొద్దనే చెప్తాం. బట్ కొంతమంది నేను వాడతాను అని అనుకునే వాళ్ళకి మాత్రం ఆ పీహెచ్ బ్యాలెన్స్ ఔట్ కాకుండా చూసుకోండి.
హ్మ్. హ్మ్.
అండ్
సోప్ వాడడం.
ఓకే. హార్ష్ సోప్స్ మాత్రం అస్సలు వాడకూడదండి.
హ్మ్.
చాలా మైల్డ్ సోప్ వాడుకోవాలి.
హ్మ్.
అండ్ ఒకవేళ మీరు వాడుతున్నా గూడా మీరు రెగ్యులర్ బాడీకి ఏదైతే సోప్ వాడుతున్నారో దాన్నే యూజ్ చేసామనైతే ఓన్లీ ఒక్కసారే వాష్ చేయాలి.
హ్మ్.
పదే పదే మీరు యూరిన్‌కెళ్ళిన ప్రతిసారి వాష్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. విమెన్ బయటికెళ్ళినప్పుడు సరైన టాయిలెట్స్ లేక, అందుబాటు లేక యూరిన్ హోల్డ్ చేస్తూ ఉంటారు కదా!
హ్మ్.
దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి మ్యామ్?
సో, this is ఒక మెయిన్ రీజన్ అండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా, అలాగే మనకి మనం కంట్రోల్ కోల్పోవడానికి కూడా ఇదొక రీజన్.
హ్మ్. హ్మ్.
మనం పదే పదే ఆపుకుంటున్నప్పుడు ఏజ్ బాగున్నప్పుడు ఏం చేస్తారంటే ఆఫీస్‌కెళ్ళే వాళ్ళు గూడా ఆల్‌మోస్ట్ పొద్దున్న 9 నుంచి సాయంత్రం 5 వరకు దాన్ని హోల్డ్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఆ కెపాసిటీ ఉంటది ఒక ఏజ్ వరకు.
హ్మ్.
ఒక ఏజ్ తర్వాత కెపాసిటీ కోల్పోతాం.
హ్మ్.
అంటే అప్పుడు వెంట వెంటనే యూరిన్ వస్తుంది. ఇప్పుడు ఆపుకోలేము. ఖచ్చితంగా 2 గంటలకు ఒకసారో, 3 గంటలకు ఒకసారో వెళ్ళాలని.
హ్మ్.
అది ఓవర్‌గా డిస్టెండ్ అయిపోతుందనమాట.
హ్మ్.
అంటే ఒక 500 ఎంఎల్ పట్టాల్సిన ఒక వాటర్ బాటిల్‌లో మీరు ఒక 1000 ఎంఎల్ పెట్టేసి దాన్ని నింపాలని ట్రై చేస్తే ఏదో ఒక టైంకి అది గివ్ అప్ ఇచ్చేస్తది కదా!
హ్మ్. అవును. హ్మ్.
నా వల్ల కాదు బాబోయ్ అని.
హ్మ్. హ్మ్.
సేమ్ థింగ్ మన బ్లాడర్ కూడా అలాగే.
హ్మ్.
దాన్ని అతిగా ఓవర్ యూజ్ చేసి చేసి యూజువల్‌గా కాలేజ్ స్టూడెంట్స్‌లో చూస్తాం ఇది.
హ్మ్. హ్మ్.
కాలేజ్‌లో ఉన్నప్పుడు వాళ్ళెళ్ళరు.
హ్మ్.
తర్వాత ఈ డిగ్రీ టైమ్‌లో ఆ టైమ్‌లో వస్తారనమాట.
హ్మ్.
మేడం నాకు యూరిన్ ఆగట్లేదు ఇప్పుడు. వెంట వెంటనే యూరిన్‌కెళ్ళాలనిపిస్తుంది. ఎందుకు అనంటే కెపాసిటీ తగ్గిపోతది. ఇంకా దానివల్ల కాదు.
హ్మ్.
ఓవర్ యూజ్ అయిపోయింది అప్పటికే. సో, మనం వాళ్ళని ట్రైన్ చేయమని చెప్తాం.
హ్మ్.
చిన్న పిల్లలకి మనం ట్రైనింగ్ ఇచ్చినట్టు అట్లా ట్రైన్ చేయమని చెప్తామనమాట. బట్ అది చాలా రాంగ్ ప్రాక్టీస్ అండి. మీకు ఒకవేళ వాష్‌రూమ్ బాగాలేదు అనంటే ఆల్టర్‌నేట్‌గా ఏం చేయొచ్చు అనేది చూడండి.
హ్మ్. హ్మ్.
అండ్ దాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏదైతే సీట్ మీద కూర్చుంటున్నారో ఆ సీట్‌ని మనకి వాటర్ ఫాసెట్ ఉంటుంది కదా!
హ్మ్.
దాంతోటన్నా క్లీన్ చేయండి. లేదా ఒక మగ్గు నీళ్ళు దాని మీద పోసేసి తర్వాత కూర్చోండి ఒక టిష్యూ పేపర్ ఏసుకొని.
హ్మ్. దాని నుంచి ఇన్ఫెక్షన్స్ వస్తాయా మ్యామ్?
దాని నుండి ఇన్ఫెక్షన్స్ రావు.
హ్మ్.
కానీ మనం సైకలాజికల్‌గా ఏం జరిగినా గానీ దీని వల్లే వచ్చింది అని ఫిక్స్ అయిపోతాం.
దాని నుంచి ఆ!
సో, దాన్ని తగ్గించుకోవడానికి ఇది.
ఓకే. హ్మ్.
అంతే తప్ప టాయిలెట్ సీట్ మీద కూర్చున్నంత మాత్రాన ఆ బాక్టీరియా ఎగిరి వచ్చి అయితే పడవు.
హ్మ్.
అదైతే ఫర్ ష్యూర్. అండ్
అంతసేపు బతికుంటాయా అసలు బాక్టీరియా అనేది?
బాక్టీరియా ఒక్కొక్క రకమైన బాక్టీరియా బతికే ఉంటాయి. బట్ మోస్ట్ కామన్‌గా మనం చూసే బాక్టీరియా కూడా మన మోషన్ బాక్టీరియానే ఉంటది.
హ్మ్. హ్మ్.
అండ్ మనము అది కడుక్కున్నా కూడా కొంచెం ఎంత మిగిలిపోయినా మన రెగ్యులర్ మూవ్‌మెంట్‌లో కావచ్చు, లేకపోతే సడెన్‌గా ఏదైనా టిష్యూస్ వాడడం కావచ్చు, వీటన్నిటిలో అది ట్రాన్స్‌ఫర్ జరగొచ్చు.
హ్మ్. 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 ఓకే. సో, అది టాయిలెట్ సీట్ క్లీనింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా అని నేను అనట్లేదు.
హ్మ్.
మీకు సిట్యుయేషన్ అవైలబుల్‌గా లేనప్పుడు మీరు సైకలాజికల్లీ దీనివల్ల నేను యూరిన్ వెళ్ళను అనుకునే దానికంటే క్లీన్ చేసుకొని కూర్చోవడం అనేది better option.
హ్మ్. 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 Yes. So, water intake మంచిగా ఉండాలి. హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి అంటారు కదా మ్యామ్. యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా. అసలు వాటర్ ఎంత తీసుకోవాలి? మహిళకి ఎన్ని నీళ్ళనేది అవసరం?
ఓకే. నార్మల్‌గా కాలిక్యులేట్ చేసుకుంటే అండి ప్రతి కేజీకి ఒక 30-40 ఎంఎల్ అంతే.
ఓకే.
సో, మన వాళ్ళ యూజువల్‌గా ఎనీ ఫీమేల్‌కి మనకున్న ఏజ్ గ్రూప్‌లో ఒక 2 ½ లీటర్స్ సఫిషియంట్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
పెద్దవాళ్ళకి ఏం చెప్తామంటే ఒక 2 లీటర్లు సఫిషియంట్ అని చెప్తాం.
హ్మ్.
కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక 3 లీటర్లు, 3 లీటర్లు కూడా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
4, 5, 6 కూడా తాగుతారు.
అవును. 8 లీటర్లు కూడా తాగుతారు.
అలా తాగే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో, మరీ అంత నీళ్ళు తాగితే బాడీలో ఎలక్ట్రోలైట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
అవన్నీ కూడా ఎళ్ళిపోతాయి యూరిన్‌లో.
హ్మ్.
మనది వాటర్ ఇంటేక్ అనేది మన యూరినే కరెక్ట్‌గా చెప్తది.
హ్మ్.
మన యూరిన్ నార్మల్‌గా కొంచెం యెల్లో కలర్‌లో ఉండాలి.
హ్మ్.
మ్యాండేటరీ అది.
హ్మ్.
లేదు బాగా వాటర్ ఎక్కువ తాగే వాళ్ళకి ఎలా ఉంటదంటే నీళ్ళలాగే ఉంటది యూరిన్ కూడా.
హ్మ్.
అంత టైమ్ గ్యాప్ కూడా దొరకదు.
హ్మ్.
సో, నీళ్ళు నీళ్ళుగానే పోతారనమాట.
హ్మ్.
బాగా పచ్చగా వెళ్తున్నారు అనంటే దాని మీనింగ్ మీరు సరిగ్గా వాటర్ తీసుకోవట్లేదని.
హ్మ్. హ్మ్.
సో, దయచేసి మీరు అప్పుడు మాత్రం వాటర్ ఇంటేక్ పెంచండి.
ఓకే.
సో, కళ్ళతో చూసుకొని ఏ బేసిస్ మీద మీరు డిసైడ్ అవ్వాలి నీళ్ళు ఎక్కువ తాగుతున్నానా, తక్కువ తాగుతున్నానా అంటే ఇదే.
హ్మ్.
అండ్ కొంతమందికి స్మెల్ వస్తది.
హ్మ్.
స్మెల్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వాటర్ ఇంటేక్ ఇంక్రీజ్ చేసుకోండి.
హ్మ్.
నురగ నురగ వస్తుందంటే మాత్రం ఇది ఇన్ఫెక్షన్ అయ్యుండొచ్చు.
హ్మ్.
ఎస్. సో చాలామంది ఎలాంటి కంప్లైంట్ చేస్తారంటే మ్యామ్, అంటే మీ వీడియోస్ ప్రీవియస్ వీడియోస్లోనే కామెంట్స్ రాశారు, వాటర్ తీసుకోగానే యూరిన్ వెళ్ళాల్సిన అర్జెన్సీ వస్తుంది అని.
ఇది ప్రాబ్లం అండి. వాటర్ తీసుకోగానే మనకి యూరిన్ అనిపిస్తుంది అని అంటే ఇది అర్జెన్సీ. అర్జెన్సీ అనే దానికి మనకి ట్రీట్మెంట్స్ వేరే వేరేగా ఉంటాయి. సో సింపుల్ ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం అనేది కూడా మెంటల్ ట్రైనింగ్. సో అలాగా మనం అర్జెన్సీకి రకరకాలవి చెప్తాము. అండ్ అలాగే ఫిజియోథెరపీ ట్రైనింగ్ ఇస్తాము. చిన్న టాబ్లెట్ ఉంటుంది, అది కూడా స్టార్ట్ చేస్తాం. సో అప్పుడు మనకి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. మన ఫిజియోథెరపీ కూడా పనిచేస్తుంది. ఒక పాయింట్ తర్వాత మన కంట్రోల్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా టాబ్లెట్ని స్టాప్ చేస్తాం.
ఓకే. ఒక హెల్తీ హ్యూమను యూరిన్కి ఎన్నిసార్లు వెళ్తే అది హెల్తీ అన్నట్లు?
ఒక 8 సార్లు అండి. 6 నుండి 8 సార్లు ఒక నార్మల్ పర్సన్ మేల్కొని ఉన్న టైంలో వెళ్ళాలి. అలాగే ఒకసారి పడుకున్నాక మీరు యూజువల్గా లేవకూడదు. మీరు రాత్రులు 1-2 సార్లు మేల్కుంటున్నా కానీ అది ఎందుకు అనేది చూడాలి. చాలా మంది రీజన్ ఏముంటుంది అంటే రాత్రి పడుకునే ముందరే 1 లీటర్ నీళ్ళు తాగి పడుకుంటారు.
అవును.
ఆటోమేటిక్గా నిద్ర మెలకు వస్తుంది, నిద్ర చెడిపోతుంది. మీరు ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి రావాలి, మళ్ళీ పడుకోవడానికి టైం పడుతుంది. కొంతమంది నేను 10 సార్లు వెళ్తాను రాత్రి అంటారు. దానికి రీజన్ మీకు అసలు నిద్ర లేకపోవడం. నిద్ర లేదు కాబట్టి, మీకు వేరే ఆలోచన లేదు కాబట్టి యూరిన్కి వెళ్తారు. సో ఇవి రెండు డిఫరెంట్ థింగ్స్, ఈ రెండింటిని కలపకూడదు.
ఒక 40 years తర్వాత విమెన్ ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి అసలు?
సో జనరల్గా ఇప్పుడు చాలా కామన్గా చూస్తుంది ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్స్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్స్ కానీ, లేదా ఈ అండాశయం, ఓవేరియన్ అంటే అండాశయం అండి, వీటిలోని నీటి బుడగలు లాంటివి చాలా కామన్గా చూస్తున్నాం. అది చిన్న పిల్లలు అని చెప్పడం కంటే కూడా 40+ వాళ్ళకి రెగ్యులర్ చెకప్ చేయించుకుంటున్నారు. వాళ్ళు బాడీ అంతా చెక్ చేయించుకుంటున్నారు, బ్రెస్ట్ మర్చిపోతున్నారు. అలాగే ఒక చిన్న స్కాన్ అండి, ఓకే, మీ అబ్డమెన్ పెల్విస్ స్కాన్ ఉంటుంది. దాన్ని ఒక గైనిక్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోండి. వాళ్ళు చెకప్ చేసేటప్పుడు మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి దట్ వాళ్ళు మనల్ని చూస్తారు. మీకు డెలివరీకి ఎలా అయితే వాళ్ళు చూస్తారో అప్పుడు చేయించుకుంటారు కదా. సో సేమ్ వే మీరు ఒకసారి గైనిక్ దగ్గరికి వెళ్తుంటే కన్సల్టేషన్ వేస్ట్ చేయనివ్వకండి. వాళ్ళని ఒకసారి ఎగ్జామిన్ చేయడానికి అలౌ చేయండి. వాళ్ళు ఒకసారి ఎగ్జామిన్ చేసినప్పుడు పాప్స్మియర్ అనే టెస్ట్ కూడా చేస్తారు. సో అది చాలా బేసిక్ టెస్ట్ అండి. అది సర్వైకల్ క్యాన్సర్ని ఈజీగా కనుక్కోవచ్చు. సో మనం బేసిక్ స్టేజ్లో కనుక్కుంటే దాన్ని ట్రీట్ చేయొచ్చు. మన చేతులు దాటిపోయాక కనుక్కున్నా పెద్ద ఉపయోగం ఉండదండి. అండ్ ఓవేరియన్ క్యాన్సర్ కూడా సింపుల్ స్కాన్లో డాప్లర్స్ వేస్తారనమాట వాళ్ళు, ఏదైనా మాస్ కనిపిస్తే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా అండాశయంలో గడ్డ ఉంది అంటే మనకు కూడా అర్థమవుతుంది కదా, మనకు ఒక బేస్ లైన్ తెలుస్తుంది, ఓకే మనకి ఇట్లా ఉన్నింది ఇంతకు ముందు. కొంతమంది ఉంటారు వాళ్ళు ఫాలో అప్స్లో ఉంటారు అనమాట. బ్రెస్ట్లో గడ్డలు కూడా ప్రతిదానికి సర్జరీ ఉండదు, ప్రతి గడ్డకి మనం ఏం ట్రీట్మెంట్ ఇవ్వము. సేమ్ వే అండాశయంలో గడ్డలకు కూడా ప్రతిదానికి ట్రీట్మెంట్ ఉండదు. అసలు అది నార్మల్ గడ్డనా క్యాన్సర్ గడ్డనా అనేది మనం బ్లడ్ టెస్ట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అండ్ అవసరం అయితేనే సర్జరీ, లేదంటే ఎవరు మిమ్మల్ని సర్జరీకి వెళ్ళిపోమని అయితే చెప్పరు.
ఎస్.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో విమెన్ తన గురించి, తన హెల్త్ గురించి తను ఆలోచించుకోవాలి. అంతేకాదు, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సిందే. ఓవర్ the counter medicine వాడకూడదు.
అది అబ్సల్యూట్లీ కరెక్ట్. మనకి మన పెద్ద శత్రువు ఏంటంటే మనం ఓవర్ the counter medicine వాడడమే అండి.
యాంటీబయాటిక్స్ కూడా ఇస్తారు అక్కడ.
100% ఇస్తారు. Because ప్రతి ఫార్మసీలో మీరు వెళ్ళి అడగగానే వాళ్ళు ఇమీడియట్గా మీ జస్ట్ రిపోర్ట్ చూసి వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. దాని పక్కన కాన్సన్ట్రేషన్ లెవెల్ ఉంటుంది. అవి చూడాలని కానీ ఎవరికి ఏది అర్థం కాదు. జస్ట్ అందరికి 10 మందికి ఇచ్చే డ్రగ్గే మీకు ఇస్తారు. కానీ ప్రతి మనిషిని వేరే రకంగానే ట్రీట్ చేస్తాం. అది మీ మీ సిమ్టమ్స్ని బట్టి ట్రీట్ చేయగలుగుతాం. సో దాన్ని మర్చిపోకండి. అండ్ ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉంటుంది ప్రతిదానికి అని గుర్తుపెట్టుకోండి.
యా, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అంతేకాదు, రకరకాల వెజైనల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. తెలియవు. అది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని కూడా చాలామంది, వెళ్ళడానికి కూడా చాలామంది సంకోచిస్తూ ఉంటారు. ఇలాంటి డాక్టర్స్ ఉన్నారు, దానికి చక్కటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకసారి వెళ్ళి 40 తర్వాత ఎలాంటి చెకప్స్ చెప్తారో చేయించుకోవాలి. దీని గురించి అవేర్నెస్ ఉండాలి. యూటీఐ ఎందుకు వస్తుంది అట్లాంటి దాని మీద. సో మూత్రం లీక్ అవుతున్న, దగ్గిన తుమ్మిన మూత్రం లీక్ అవుతున్న ప్రాబ్లం కూడా చూస్తూ ఉంటాము. సో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎందుకు వస్తుంది, ఏంటి, దాన్ని ఎలా తగ్గిస్తారు అనేది తెలుస్తుంది. కాబట్టి భయపడకుండా వెళ్ళాలి. ఇప్పటికి కూడా చాలా మంది ఉంటారు కదా మ్యామ్, చాలా చదువుకున్న వాళ్ళు కూడా బిడియంగా ఉంటారు రావడానికి.
నేను చాలా రీసెంట్గా ఒక పేషెంట్ని ట్రీట్ చేశాను. ఆమెతో మాట్లాడడానికే నాకు ఒక అరగంట పట్టిందండి. అంటే తను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆవిడ భయపడిపోయారు. సో దానివల్ల మళ్ళీ రెండోసారి అసలు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడానికే సంకోచించారు. అండ్ అంతవరకు తీసుకురాగలగడం కూడా గ్రేట్ అనిపించింది. అట్లీస్ట్ ఒక చిన్న ఎగ్జామినేషన్ చేయించడం కూడా ఆవిడతోటి నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపించింది. సో దయచేసి మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు. సింపుల్ గానే ఉంటుంది. డిస్కంఫర్ట్ మాత్రమే ఉంటుంది ఎగ్జామినేషన్లో. సో దాని గురించి టెన్షన్ తీసుకొని మన లైఫ్ని రిస్క్ చేయొద్దు.
యా, రకరకాల గైనిక్ ఇష్యూస్, యూరోగైనిక్ ఇష్యూస్ ఎలాంటివి ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you so much అండి. Thanks for having me.